మీరు బ్రోకలీ ప్రయోజనాలు తెలిస్తే ఇక అస్సలు దాన్ని వదిలిపెట్టరు. పోషకాల శక్తి కేంద్రం అనిపించుకున్న ఈ సూపర్ ఫుడ్ మీ శరీరాన్ని లోపల నుంచి శుభ్రపరుస్తుంది, విష వ్యర్థాలను తొలగించి వ్యాధుల నుంచి కాపాడుతుంది. బ్రోకలీలో విటమిన్లు, మినరల్స్, యాంటీఆక్సిడెంట్స్, ఫైబర్—all in one. దీనినే కూరగాయగానే కాకుండా సూప్, సలాడ్స్ రూపంలో కూడా తీసుకోవచ్చు. రోజు బ్రోకలీ తింటే జీర్ణక్రియ మెరుగుపడుతుంది, కడుపు శుభ్రంగా ఉంటుంది, మలబద్ధకం దూరం అవుతుంది. అంతేకాదు, ఇది మంచి బ్యాక్టీరియా పెరగటానికి సహాయపడుతుంది, పేగు ఆహారాన్ని కాపాడుతుంది. బ్రోకలీలో ఉన్న కాల్షియం, విటమిన్ కే ఎముకలను బలంగా ఉంచుతాయి. గుండెకు మేలు చేసే పొటాషియం, ఫైబర్ ఉండటం వల్ల రక్తపోటు, చెడు కొలెస్ట్రాల్ నియంత్రణలో ఉంటుంది. ఇదే కాకుండా బ్రోకలీలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్ శరీరంలోని మంటలను తగ్గిస్తాయి. దీనివల్ల లాంగ్ టర్మ్ ఇన్ఫ్లమేషన్ తగ్గి శరీరానికి ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది. మధుమేహం ఉన్న వారికి బ్రోకలీ నిజమైన బూన్ లాంటిది. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది, చెడు కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. సింపుల్ గా చెప్పాలంటే రోజుకు కొంచెం బ్రోకలీ అంటే బాడీకి ఫుల్ ప్రొటెక్షన్ అన్నమాట.